ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur చెరువు కట్ట దగ్గర అయితే ఉన్నామండి. చెరువు కట్ట దగ్గర అయితే మరవ అయితే ఇంకా పారుతుందని అడుగుతున్నారండి చాలామంది. మరవ అయితే పారుతుందో లేదో తెలియదండి. సో మరవ దగ్గరికి అయితే వెళ్దాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో దేవరకొండ దగ్గర అలాగే తడకలేరు దగ్గర వీడియో కవర్ చేశాను, తేరు ఎప్పుడనేది చూడండి. సో అక్కడ మరవ దగ్గరికి అయితే వెళ్దాం మనము, మరవ వెళ్తుందా లేదనేది. సో మరవ దగ్గరికి అయితే వెళ్తున్నాం, మరవ పారుతుందా లేదనేది చూపిస్తానండి. సో Anantapur traveller అండి ఈ ఛానల్, సారీ Ananta traveller అండి. మన ఛానల్లో Anantapur సంబంధించిన వీడియోస్ మాత్రమే వస్తుంటాయి. సో గుళ్ళు, అలాగే ట్రావెలింగ్, సో Anantapur లో జరిగే అభివృద్ధి పనులు కావచ్చు, సో ఇలాంటి వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తుంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పారలేదు అనుకుంటున్నాను, ఎందుకంటే తగ్గినట్లున్నా నీళ్ళు, చెరువులోకి నీళ్ళు ఇడచడంలే. మరవైతే పారడం లేదు. ముందుకు వెళ్దాం, ఇంకా ముందుకు ఏమన్నా వెళ్ళి చూద్దాం మరో పారుతుందా లేదనేది. ఇదంతా కూడా క్లీన్ చేసినారు. సో కిందంతా మొత్తం క్లీన్ చేసినారు చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం దేవరకొండ దగ్గర కూడా ఒక వీడియో వస్తుంది. ఎందుకంటే స్వామివారిని ఈరోజు ఊర్లో నుండి ఊరేగిస్తారు దేవరకొండ వరకు, దేవరకొండ పైకి తీసుకెళ్తారు. సో ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి తప్పకుండా. సో పరస అయిపోయేంత వరకు మన ఛానల్లో రెగ్యులర్గా 1-2 వీడియోస్ వస్తూనే ఉంటాయి, కొండ మీద రాయితేరు అయిపోయేంత వరకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే మరవైతే పారలేదండి, తగ్గిపోయిన నీళ్ళు. మరో పైన అప్పుడు పారుతానంటే ఇప్పుడు తగ్గిపోయినాయి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. తంతి అయితే కట్టినారు, మొత్తం తంతి. నీళ్ళు అయితే పారినాయి కానీ ఒకప్పుడు, ఇప్పుడైతే నీళ్ళు అయితే పారలేదు. ఫ్రెండ్స్, అలాగే సాయంత్రం మాత్రం తప్పకుండా ఒక వీడియో వస్తుంది. 4 గంటలకు కానీ 5 గంటలకు కానీ ఒక వీడియో వస్తుంది. స్వామివారిని కొండ మీద రాయిని ఊర్లో ఇంటి కొండపైకి తీసుకెళ్తారంట, అక్కడ పూజ జరుగుతుంది కాబట్టి కొండపైకి తీసుకెళ్తారంట. సో ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ మీరు పొందాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Anantapur సంబంధించినవి. అలాగే తడకలేరు తేరు ఎప్పుడు జరుగుతుందని చెప్పి ఒక వీడియో కూడా కవర్ చేసాము, అది కూడా చూడండి. అలాగే దేవరకొండ దగ్గర కూడా ఒక వీడియో చేసాము, తేరు ఎప్పుడనేది, అది కూడా చూడండి. సో మీరు లైక్ చేస్తే నేను ఇలాంటి వీడియోస్ చేయగలుగుతాను ఎక్కువ. Thank you. మరొక మంచి వీడియో కలుస్తాను ఈరోజు సాయంత్రం.